జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అలాగే మీ అందరికీ కూడా ugadi శుభాకాంక్షలు. ఇప్పుడు నేనున్నది ఎక్కడో మీరు చూస్తే మాకు ఏలూరులో గో సంరక్షణ చాలా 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 బాగుంటుంది అన్నమాట. రండి. గో సంరక్షణ చాలా చాలా బాగుంటది. అందులోనూ ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడికి వచ్చేటప్పటికే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అని అంటే చాలా మంది అంటే కొంతమందికి జాతకం తెలీదు, డేట్ ఆఫ్ బర్త్ తెలీదు అని అంటారు. అలాంటి వాళ్ళైనా, డేట్ ఆఫ్ బర్త్ తెలిసిన వాళ్ళైనా, జాతకం తెలిసిన వాళ్ళైనా సరే, ఎవరికైనా సరే జీవితంలో అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము, ఆనందము అన్నీ కావాలి అని అనుకుంటే గనక ఆవును పూజించిన, ఆవుకి ఏదైనా దానం చేసినా, లేదంటే ఆవుకి ఏదైనా పెట్టినా, ఆవుకి ప్రదక్షిణ చేసినా మనకి ఎన్నో రకాలుగా శుభాలు కలుగుతాయి. అంటే ఇది నేను చెప్పడం కాదు, సాక్షాత్తు భగవంతుడే చెప్పాడు. ఏది విష్ణుమూర్తి అంతటి వాడే కృష్ణుడి కింద ఆ అవతారం తీసుకుని గోశాలలో గోవుల్ని సేవిస్తూ గోబాలుడి కింద ఆయన ఎంతో ఇదిగా పాలించాడు. ఇదంతా మనందరికీ తెలుసున్న విషయమే. అలాగే మీకు వచ్చేటప్పటికి గంగా, యమున, సరస్వతి స్నానం చేయలేము అనేసి అంటారు. అలాంటప్పుడు ఆ ఫలితం రావాలి అని అంటే గనక గోపు గోవు పాలను గనక కొంచెం నీళ్ళల్లో కలుపుకుని గనక స్నానం చేసినట్టయితే గంగాదేవి గంగతో సమానం. అలాగే గంగలో మునిగిన ఫలితాన్ని భగవంతుడు మనకిస్తాడంట. అయితే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి ఈ సంవత్సరం వచ్చేటప్పటికి షష్టగ్రహ కూటమి చాలా ఇబ్బంది అనేసి కొంతమంది అని అంటున్నారు. అసలు అలాంటిది ఏం భయపడక్కర్లేదు. ఎందుకని అంటే గ్రహాలు ఓకే, గ్రహాలు ఇబ్బంది పెడతాయి, నేను కాదని అంటలా. కానీ షష్టగ్రహ కూటమి వచ్చినంత మాత్రాన ఒకళ్ళ మీద కొంతమంది మీదే ఇబ్బంది చూపించదు. ఎందుకనంటే ఎవరికి వాళ్ళకి నక్షత్రాలు, ఎవరికి వాళ్ళకి అదేంటి తిథులు, రాసులు, అదేంటి ఇంకొకటి ఏంటి అని అంటే గోచార రీత్యా ఇవన్నీ ఉంటాయి కాబట్టి, అలాగే డేట్ ఆఫ్ బర్త్ల గురించి చెప్తున్నాను కాబట్టి ఇవన్నీ ఫలితాన్ని చూసుకుని భగవంతుడు మనకిస్తాడు. అందులోనూ కష్టే ఫలి, మనం ఏదైనా సరే కష్టపడాలి, అలాగే భగవంతుడిని ఆరాధించాలి, తీర్థయాత్రలు తిరగాలి. ఇంకొకటి ఏంటంటే ఎన్నో కష్టాలు వస్తున్నాయి అని అన్నారు. ఇప్పుడు సపోజు ఏళ్ళనాటి శని, కొంతమందికి అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలా ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామిని ఆరాధించండి. లేదంటే వెంకటేశ్వర స్వామి తిరుపతి వెళ్ళటానికి ముందే మీరు అలిపిరి నుంచి మెట్ల మార్గంలో వెళ్ళి స్వామి దర్శనం చేసుకోండి. శనీశ్వరుడు అనుకూలిస్తాడు తప్ప మీకు ప్రతికూలంగా మారడు. కాబట్టి ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆవుని పూజించటం వల్ల, భగవంతుణ్ణి ఆరాధించటం వలన, ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటం వలన ఇంట్లో ఎప్పుడూ కూడా సుగంధ పరిమళాలు వెదజల్లేటట్టుగా ఉండాలి. ఉన్నట్టయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు ఉంటుంది. మీరు ఆవును చూడండి, శుభ్రంగా ఉంటేనే తప్ప ఎక్కడా ఉండదు. బురదలోను, నీ ఇదేంటి మురికి గుంటల్లోనూ వీటిల్లోనూ ఉండదు. ఎందుకంటే శుభ్రం కావాలి ఆవు అంటే లక్ష్మీదేవి అక్కడ ఉన్నాను అనేసి చెప్పారు కదా, చెప్పకనే చెప్పింది కదా తల్లి. అలాగే మన ఇంటిని కూడా లక్ష్మీ నిలయం చేసుకోవాలి, లక్ష్మీనారాయణ నిలయం చేసుకోవాలి అని అంటే ఆ తల్లి మన ఇంట్లో కొలువై ఉండాలంటే మన ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి. ఎప్పుడు కూడా బాత్రూమ్లు కూడా చాలా దరిద్రంగా ఉంటాయి, దేవుడి మందిరం చాలా దరి ఇది కింద ఉంటుంది బూజులతోటి. అలా కాకుండా ఉన్నట్టయితే సకల సంపదలు భగవంతుడు ఆరోగ్యంతో పాటు, సకల సంపదలు అంటే ఏంటి, ఆరోగ్యం కూడా. కాబట్టి అష్టైశ్వర్యాలతోటి లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఉగాదికి ఈ ఆవులు అన్నీ అంటే కనిపిస్తున్నాయి కాబట్టి మీరు నమస్కారం చేసుకుని చక్కగా సంతోషంగా, అలాగే మీరు ఎక్కడున్నా సరే గోశాలల్ని పోషిస్తూ గోవుల్ని పోషిస్తూ సంతోషంగా ఉండాలని, ఆనందంగా పిల్లా పాపలతో ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.